హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ suresh. ఈరోజు మనం కాతేరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఎంత దుర్భర జీవితం, ఎంత భయానక జీవితం గడుపుతున్నారో ఒకసారి మీరే చూడండి. ఎలా అంటే ఇప్పటివరకు మీకు మా పక్క విజువల్లో కనిపిస్తున్నాయి ఏదైతే గుట్టలు గుట్టలుగా ఉందో ఇది పేపర్ మిల్ నుండి వచ్చే వ్యర్థాలు. అది ఎక్కడైనా దూరంగా పోస్తే ఓకే, కానీ జనారణ్యంలో మధ్యలో పోయడం వల్ల ఎప్పుడైనా గట్టిగా గాలేసినా చాలా సందర్భాల్లో ఈ దుమ్ము వెళ్ళిపోయి ఊపిరితిత్తుల సమస్యలు, అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టుగా ఇక్కడ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరి దీన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అధికారులు కానీ నాయకులు కానీ, అసలు ఏంటనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. ఎక్కడైనా సరే అధికారులు తక్షణమే స్పందించి ఈ యొక్క పేపర్ మిల్ నుంచి వచ్చే వేస్ట్ ఏదైతే ఈ డస్ట్ ఉందో ఈ డస్ట్ని ఇక్కడి నుంచి తొలగించాలని, అలాగే ఇక్కడ వేయకుండా చూడాలని, ఈ పరిసర ప్రాంతాల ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని తక్షణమే ఈ యొక్క చర్య తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఎందుకంటే మనకు తెలియదేం కాదు, ఒక పక్క ఇసుక మాఫియా, ఇసుక లారీలు పులోమంటూ రోడ్డు మీద వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అదేమో రోడ్డు మీద కనిపించేది, పోనీ ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఉందామంటే ఇంటి దగ్గర ఉన్న పరిస్థితి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా అధికారులు, నాయకులు ఈ విషయమై తక్షణమే స్పందించాలని, ఇక్కడ ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడాలని పలువురు కోరుతున్నారు.
నా పేరు కీర్తి అండి. మేము దాసరి కాలనీ, కాతేరు దాసరి కాలనీలో ఉంటున్నాము. ఇక్కడ మాకు పేపర్ మిల్ డస్ట్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. చాలా health ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక తినే తిండిలో కూడా కలిసిపోతుందండి బాగాను. డస్ట్ అనేది విపరీతంగా, ఒక గాలి వచ్చినా లేకపోతే ఎండకి ఎండిపోయి అది రేగుతూనే ఉంటుంది. ఇంకా ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఎంత తోముకున్నా మాకు డస్ట్ విపరీతంగా వస్తుంది. ఈ వెనకతల ఎంత గుట్ట కింద వేశారంటే మా కాలనీ మొత్తం ఎఫెక్ట్ అవుతుందండి. వీధిలోకి వెళ్తేనేమో రోడ్డు అంతా ఇసుకండి, బళ్ళు స్కిడ్ అయిపోవడాలు అదిని. ఈ డస్ట్ ఎఫెక్ట్ మాకు చాలా ఎక్కువగా ఉందండి. అందరికీ దగ్గులు, రొంపలు, మేము పీల్చే గాలిలో ఉంటుంది ఫుడ్డు అంతా. ఇంకా ఎలా పడితే పిల్లలు వస్తున్నారండి ఆడుకుని స్కూల్ నుంచి, లేకపోతే ఆడుకుంటూ వస్తున్నారండి, గబుక్కుమని గ్లాస్ తీసుకుని మనుషులు తాగుతున్నారండి. ఆ గ్లాస్ నిండా డస్ట్ అండి. ఒక్క 2 minutes మేము గ్లాస్ అలా పెట్టామంటే దాని నిండా డస్ట్ అండి. కిచెన్లోకి ఎంటర్ అయిపోతుంది. ఆ ప్లేస్ ఈ ప్లేస్ అని లేదు. ఇంకా మా డాబాలు అయితే ఇంకా దారుణాది దారుణం అండి. ఓ మొక్క బతకదు, నల్లగా ఇంకా ఎంత మట్టి ఇంత ఎత్తున పట్టేసి ఉంటుందండి. అసలు చాలా ఇబ్బంది పడుతున్నామండి. మరి మేము అందరిలాగే పన్నులు కడుతున్నామండి, అందరిలాగే అన్నీ చేస్తున్నాం. మాకు అందరిలాంటి ఫెసిలిటీస్ మాకు ఉండాలి కదా. అందరిలో ఎలా ఇబ్బంది పడుతున్నారో ఏంటో చూస్తే మీకు తెలుస్తుందండి. ఇక్కడికి వచ్చి ఒక 10 రోజులు ఉండండి, మీకు దగ్గులు రొంపలు రాకుండా హెల్దీగా ఉంటే అప్పుడు చెప్పండి, ఇది మంచి ఏరియా అని చెప్పండి. మేము అందరిలాగే కష్టపడి ఇల్లు కొనుక్కొని చేసుకొని వచ్చి ఇక్కడ ఇంత సఫర్ అవుతున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోరండి.
మా సమస్యను కొంచెం పెద్దగా కన్సిడర్ చేసి మా పిల్లల ఆరోగ్యాన్ని, మా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదన్నా సొల్యూషన్ చూపించాలి. ఖచ్చితంగా ఈ డస్ట్ అనేది ఇక్కడ వేయకుండా మాకు క్లోజ్ చేయించాలి. దయచేసి ఇది మీరు పరిగణలోకి తీసుకొని చేయాలని కోరుకుంటున్నాం. ఇదే సమస్య గురించి మేము ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తే మమ్మల్ని అందరూ కాలనీలో వాళ్ళందరూ దీన్ని రిటర్న్గా రాసి అర్జీ పెట్టుకోమంటున్నారు. మీరు ఓట్లు అడుక్కోవడానికి వచ్చినప్పుడు మేమేం మిమ్మల్ని అర్జీ రాసి ఇవ్వమని ఏం చెప్పలేదు కదా. ఇప్పుడు ఎందుకు మీరు అంటే ఎలక్షన్ అయిపోయింది, మీ పని అయిపోయింది కాబట్టి మా పని పట్టించుకోరనమాట ఇంక మీరు, అంతే కదా. మేము ఎంత సఫర్ అవుతున్నాం, మా పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారు అనేది కన్సిడర్ చేయాలండి. ఇలా చేయకపోతే మేము మా కాలనీ మొత్తం మేము డస్ట్ మయం అయిపోయింది, అసలు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. health ఇష్యూస్ కానీ, పెద్దవాళ్ళకైతే ఆస్తమా ప్రాబ్లమ్స్ ఇవన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి ఈ డస్ట్ వల్ల.
నమస్తే అండి, మాది rajahmundry దగ్గర కాతేరు. మీ అందరికీ ఒక విజ్ఞప్తి, మేము కాతేరులో దాసరి కాలనీలో నివాసం ఉంటున్నాము. 10 years, maybe 10 years complete అయ్యింది. ఇక్కడ అందరికీ health ఇష్యూస్ బాగా ఉన్నాయండి. పిల్లలకైతే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయి. రోడ్డు మీదకి వెళ్తే స్కూటీ కింద పడిపోతుందండి ఇసుక వల్ల. ఇంటికి వస్తేనేమో పేపర్ మిల్ డస్ట్ వల్ల కూడా నీరసాలు వచ్చేస్తున్నాయి, జ్వరాలు, పిల్లలకి బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా నీరసం, ప్రతి ఇంట్లోనూ ఒక మనిషికి లేకపోతే ఇద్దరు సఫర్ అవుతూనే ఉన్నారు నీరసాల వల్ల. అండ్ కోళ్ళు, దగ్గులు ఇవన్నీ పేపర్ మిల్ డస్ట్ వల్ల మాకు వస్తుంది. మా ఇంటి వెనకాల సుమారు ఈ వీధిలో 300-400 ఇల్లులు ఉన్నాయండి. వెనకాల అందరూ బూడిద పోసేయడం వల్ల మెయిన్ పేపర్ మిల్ డస్ట్ వల్ల. చూడండి ఒకసారి వచ్చి మీరు అందరూ చూస్తే కానీ తెలియదు సార్ మీకు. అలాగే వాటర్ కూడా మాకు సప్లై లేదు సార్, గోదావరి నీళ్ళు లేవు ఈ వీధిలో, ఏమీ సదుపాయాలు అన్నాయి లేవు సార్. మీరు అందరూ ఓట్లు వేయించుకుంటారు, వచ్చినప్పుడు మంచిగా ఓట్లు ఎలక్షన్ గురించి చెప్తారు, అలాగే మా సమస్యను కూడా పట్టించుకోండి.
నమస్తే అండి, నా పేరు పావని. మేము ఇక్కడ rajahmundry కాతేరులో ఉంటామండి. దాసరీనగర్ 3వ వీధిలో ఉంటాము. ఓ పేపర్ మిల్ పక్కనే ఉంటామండి మేము. ఈ పేపర్ మిల్ వాడు డస్ట్ అంతా పట్టుకొచ్చి గుట్టలు గుట్టల కింద మా వెనకాల వీడియోలో కూడా కనపడుతూ ఉంటుంది. ఆ గుట్టలు అలా పోసేసి వెళ్ళిపోతారండి. దానికి ఒక వాడి మొత్తం గాలి, వర్షం వచ్చే ముందు కానీ గాలి, ఎండ, వర్షం ఏం వచ్చినా సరే ఆ బూడిదంతా ఎగిరి మా ఇళ్ల మీద, మా ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది. గదులు రోజు తడిగుడ్డ పెట్టుకున్నా సరే ఎంతంత డస్ట్లు వస్తున్నాయంటే మేము ఇంక అసలు క్లీన్ చేసుకోలేకపోతున్నాం. అది ఒక సమస్య అయితే, రెండో సమస్య ఏంటంటే మేము తినే సామాన్ల మీద, తోముకున్న సామాన్ల మీద కూడా డస్ట్ అలా వేలు పెట్టి అలా రాస్తే మాకు డస్ట్ కనిపిస్తుంది. మూడో సమస్య ఏంటంటే అండి, paper mill road petrol bunk ఉంటుందండి ఇక్కడ ఒకటి మాకు. ఆ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మాకు ఇసుక లారీలు ఎలా ఎన్ని వెళ్తాయో రోజుకి లెక్కలేదు. ఆ ఇసుక వెళ్ళేటప్పుడు పడిపోయిన ఇసుక అంతా బళ్ళు స్కిడ్ అయిపోయి పడిపోయి యాక్సిడెంట్లు కూడా అయిపోయాయి మా వీధిలో. సో ఈ సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నాయో, మేము ఎంత ఫేస్ చేస్తున్నామో దీనివల్ల మీరు వచ్చి ఒకసారి చూస్తే కానీ అర్థం కాదు. మేము పంచాయతీ ఆఫీస్లో కంప్లైంట్ కూడా పెట్టామండి. కంప్లైంట్కి ఒక రసీదు నెంబర్ ఏమి ఇవ్వరు. కంప్లైంట్లు తీసేసుకుని వాళ్ళు అక్కడ టేబుల్ మీద పడేసుకుంటారు అంతే. మేము అందరం వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చొచ్చామండి. ఆ కంప్లైంట్లు పట్టించుకున్నవాడు ఎవడూ లేడు. స్పందన కంప్లైంట్లు పెడదాం అనుకున్నాం కానీ ఇంకా అలా కూడా పని అవ్వదని చెప్పి మేము ఇంకా డైరెక్ట్గా ప్రెస్ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము. సో ఈ సమస్యని దయచేసి మీరు ఈ పేపర్ మిల్లు డస్ట్ మాకు రాకుండా ఆ ఇసుక లారీలు దానివల్ల కొంచెం మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాం. ఈ సమస్యని తక్షణమే పరిష్కరించకపోతే మేము ఎంత దూరమైనా ఈ సమస్యని ఎంత పెద్దవాళ్ళ దృష్టికైనా తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి మా కాలనీ అంతా మేము సిద్ధంగా ఉన్నామండి.
తీసుకెళ్తాం.
మా పిల్లల ఆరోగ్యాలు, మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ ఆరోగ్యాలు, మా ఆరోగ్యాలు వీటన్నిటికన్నా ఏది ఎక్కువ కాదండి.
నమస్తే అండి, నా పేరు సూర్యకాంతం. నేను ఇక్కడ దాసర కాలనీలో ఉంటున్నాను. మేము నలుగురు మనుషులు ఉంటాం, పెద్దవాళ్ళము. ఆ తర్వాత మా పిల్లల దగ్గర ఉంటున్నాను. మా పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది పేపర్ మిల్లు డస్ట్ వల్ల. మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. డ్రైనేజీల ప్రాబ్లం ఉంది. డ్రైనేజీల ప్రాబ్లం కూడా తీర్చాలని అన్నీ చేస్తామని మా ఇంటికి వచ్చి మమ్మల్ని అడిగారండి. ఓట్లు అడిగారు, మేము వేసాము. కానీ మాకేమీ చేయలేదండి వాళ్ళు. అందుకని మా ప్రాబ్లం మీరు గ్రహించి పూర్తి చేస్తారని మేము అనుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు వీర సత్యనారాయణమూర్తి, కాతేరు దాసర్ ప్లాట్స్ 3వ వీధి అండి. ఈ ఏరియాలో మొత్తం ఏ చిన్న గాలి వచ్చినా సరే ఈ పేపర్ మిల్లు బూడిది చాలా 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 హెవీగా ఎగురు వచ్చేస్తుందండి. ఏదో ఇసుక తుఫాన్ అంటారు చూసారా, ఆ టైపులో వచ్చేస్తుంది మొత్తం అంతా. ఇంకా అసలు ఎవ్వరు ఇంట్లోంచి బయటికి రాలేం, ఏం జరుగుతుందో చూడటానికి కూడా అంత బూడిద ఎగురు వచ్చేస్తుంది విపరీతంగా. మొత్తం ఇళ్ళల్లోంచి కిటికీలు అన్నీ మూసేసుకుని లోన కూర్చోవాలి ఏ గాలి వచ్చినా సరే, అంత హెవీ బూడిద వచ్చేస్తుంది అనమాట అండి ఇదంతాను. అటు చూడండి, అసలు పైకి గుట్ట గుట్టల కింద ఇసుక గుట్టలాగా వేసేసారు. అది ఆ గుట్టలో గాలి రాగానే వచ్చేస్తాయి అనమాట అండి ఇదంతాను. ఇంకా మాకు ఎలా ఉంటుందంటే ఏదో పెద్ద తుఫాన్ వచ్చి వెలిసిపోయిన తర్వాత అందరూ మళ్ళీ చీపుర్లు నీళ్ళు అట్టుకుని మొత్తం ఇల్లు అన్నీ కడుక్కోవటమే బయట అంతాను. అంత బాధపడుతున్నారండి అందరూ. ఇంకా పిల్లలు అయితే గౌక్కుని ఇంకా వాళ్ళు కళ్ళల్లో పడిపోవటం ఈ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట అండి ఈ మధ్యన ఎక్కువగా. అలాగే ఇసుక కూడా చాలా విపరీతం అండి, 24 అవర్స్, ఇంక రాత్రి లేదు పగలు లేదు, ఒక్క లెక్కన అలా ట్రావెలింగ్ అవుతానే ఉన్నాయి ఇసుకలో. అదేమో రోడ్డు మీద ఒలవ పోసుకుంటూ వెళ్తుంటే అవి బళ్ళు స్కిడ్ అయిపోయి పడిపోవటం, అసలు ఆ ఇసుక మళ్ళీ ఆ రోడ్డు మీద తీసేవాళ్ళు కూడా ఎవరూ లేరు. అది అంత హెవీ ఇసుక రోడ్డు మీద ఒలవబోసుకుంటూ 24 అవర్స్ అనమాట అండి. ఇంకా అసలు ఇంతకుముందు ప్రభుత్వంలో అనుకున్నాం, దాని మీద డబుల్ తిరుగుతున్నాయండి ఇప్పుడు ఇవన్నీ ఈ లారీలు కూడా, ఇసుక లారీలు. అటు ఆ ప్రమాదం మాకు ఇది మరీ హెవీ అండి. ఈ పేపర్ మిల్ బూడిద చాలా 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 ఎక్కువ అసలు.
అంత ఎంత ఇదేమీ లేదు. మనం ఏదైనా తిందామన్నా సరే అది బయట కూర్చుని తిందామంటే ఆ బూడిద వచ్చి అదేదో ఇసుకతోటి తిన్నట్టు కరకరలాడుతుంది అనమాట. ఇంట్లో తలుపులు వేసుకు తినాలి, అలా ఉంటుందండి బూడిద వల్ల మాకు చాలా ఇబ్బంది అండి. మా ఇబ్బందుల్ని కొంచెం పట్టించుకుని మా ఇబ్బంది నుంచి మమ్మల్ని గట్టెక్కిస్తారని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట సత్య సుబ్బారావు. నేను ఇక్కడ కాతేరు దాసరి నగర్ ఫ్లాట్స్ 3వ వీధిలో ఉంటున్నామండి. సుమారుగా మేము ఇక్కడ 10 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నామండి. దగ్గర దగ్గర ఈ కాలనీలో 300 కుటుంబాలు పైన ఉంటున్నాయి. మాకు ప్రత్యేకమైన ఇబ్బంది అలా ఏంటంటే ఈ వెనకాల పేపర్ మిల్లు వారి యొక్క బూడిద డంపింగ్ యార్డ్ ఇక్కడ ఉండడం వల్ల ఆ బూడిదని ఈ తుఫాన్ వర్షాల టైంలోనూ గాలి వేసినప్పుడు వచ్చేసి ప్రతి ఇంటి ముందర ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. దగ్గర దగ్గరగా చూడాలంటే అందరికీ కూడా health ఇష్యూస్ ఉంటున్నాయి. ఈ శ్వాసకోశ సంబంధ వ్యాధులు వచ్చేస్తున్నాయండి. ఎటు ఇబ్బంది ఎదుర్కోలేక దీని పరిష్కారం చూపలేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. కాబట్టి దీన్ని కొద్దిగా వెంటనే పరిష్కరించి మాకు ఒక మంచి ఇబ్బందులు లేకుండా చూస్తారని కోరుకుంటున్నామండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పేపర్ మిల్ దగ్గర దాటిన తర్వాత బంకు దగ్గర నుంచి మల్లయ్యపేట దాకా వచ్చేదాకా ఇసుక లారీల వల్ల వచ్చే డస్ట్ వల్ల బళ్ళు స్కిడ్డే పడిపోవడం, కళ్ళల్లో ఇసుక పడిపోవడం, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. దయచేసి దీన్ని కూడా పట్టించుకుని మాకు ఇబ్బంది లేకుండా చూస్తారని కోరి ప్రార్థిస్తున్నామండి.
నా పేరు సరస్వతి అండి. అది పేపర్ మిల్ డస్ట్ అంతా వచ్చేస్తుందండి. పెద్ద పెద్ద గుట్టలు వేసేస్తున్నారు. దాని మీదటేమో అందరికీ వచ్చేస్తున్నాయండి, ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయి. డస్ట్ అది పట్టేసి ఇంకా బాగా ఇబ్బందిగా ఉంటుందండి. కాతేరండి మాది.
హలో నమస్తే అండి, నా పేరు అనురాధ, మాది కాతేరు. సార్, ఇక్కడ మేము పేపర్ మిల్లు డస్ట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. పిల్లలకి health ఇష్యూలు వస్తున్నాయి. ఏ వస్తువు ముట్టుకున్నా ఎక్కడ చూసినా దుమ్ము తప్ప ప్రయోజనం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంటి నిండా డస్ట్. నిజంగా మేము ఇల్లు శుభ్రం చేసుకున్నా కూడా చేసుకున్నట్టే ఉంటున్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏది ముట్టుకున్నా ఏది చూసినా నల్లగా బూడిద కింద వచ్చేసి పిల్లలకి health ఇష్యూలు వచ్చి అనారోగ్యం పాలైపోతున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ గాలి వచ్చినా వర్షం వచ్చినా కూడా మాకు ఇంటి నిండా దుమ్ము వచ్చేసి ఆ నల్ల డస్ట్ health ఇష్యూలు వస్తున్నాయి. పేపర్ మిల్లు డస్ట్ వల్లే మాకు చాలా, మేము ఇక్కడ ఉండాలో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలో కూడా మాకు అర్థం అవట్లేదు. మేము ఎందుకు ఇక్కడ స్థలాలు కొనుక్కున్నామని ఇప్పుడు ఏడుస్తున్నాం మేము. దయించి మాకు పరిష్కారం చూపించండి. మల్లయ్యపేటలో మాకు ఇసుక లారీల వల్ల అది కూడా చాలా ప్రాబ్లంగా ఉండి యాక్సిడెంట్లు అయిపోయి బయటికి వెళ్ళామంటే ఇంటికి వస్తామా లేదా గ్యారంటీ ఉండట్లేదు. ఆ ఇసుక లారీల ఇంటికి వస్తే ఈ డస్ట్ వల్ల బతికుంటామా లేదా అన్నట్టు చాలా ప్రాబ్లంగా ఉంది. దయచేసి దీనికి ఒక పరిష్కారం చూపించండి. మా వెనకాల ఉన్న గుట్టలను చూడండి ఒకసారి, మీరు వచ్చి చూసి అప్పుడు చెప్పండి మాకు పరిష్కారం. మేము ఇక్కడ ఆడాళ్ళు వచ్చి వాకింగ్లు చేద్దామన్నా కూడా ఏమీ చేయలేక ఈ డస్ట్ పీలిస్తే మేము ఎక్కడ చచ్చిపోతాం అన్నట్టుగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది మాకు పరిష్కారం చూపించకపోతే మేము స్పందనకు కూడా వెళ్తాం, ఎంతవరకైనా వెళ్తాం.